మేడం, ఎంపీగా, హైదరాబాద్ ఎంపీగా అవకాశం ఇస్తే ఆక్రమణకు గురైన వక్ఫ్ బోర్డులను వెనక్కి తెస్తానన్నారు అన్నారు కదా, ఎన్నికల ప్రచారంలో అంటున్నారు. ఇప్పటిదాకా ఉన్న
ల్యాండ్ని వెనక్కి తేలేంలేండి. దాని కాస్ట్ ఏదైతే ఉందో అది నిరూపించబడినప్పుడు వాళ్ళ మీద కోర్టే పెనాల్టీ వేస్తుంది. కానీ అంతవరకు తీసుకొని వెళ్తాను నేను, దాన్ని ఖచ్చితంగా తీసుకొని వెళ్తాను.
అంటే ఇప్పుడు వెనక్కి తెస్తారా తీరా? మీరు ఎన్నికల ప్రచారాలు చెప్తున్నారు కదా ఆక్రమణ.
ఇప్పుడు ఇదేంటి మన ఎయిర్పోర్ట్ బిల్డ్ అయిందండి, ఎయిర్పోర్ట్ తయారైపోయింది. మీరు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ 1032 ఎకరాలు ఉన్నాయి. మీ దాని రిటర్న్ ఎయిర్పోర్ట్ని నిర్మూలించి తీసుకురాలేరు. కానీ there be a cost penalty which has to be paid. So court will decide that.
ఒకవేళ గెలిపించ
I'm nobody.
ఒకవేళ
I will put this into the court.
అంటే
Land of జస్టిస్లో నేను జస్టిస్కి వేస్తాను దీన్ని, లా ఆఫ్ ల్యాండ్ ముందు పెడతాను నేను దాన్ని.
గెలిపిస్తే వేస్తారు, గెలిపించకపోతే వదిలేస్తారు ఆ సబ్జెక్టు.
గెలిపించడం ప్రూఫ్స్ అన్నీ ఉండి అక్కడ వేస్తే కోర్టు కేసు ముందుకు వెళుతుందండి.
అదే మేడం, మీరు అన్నది గెలిపిస్తే,
We will fight till the justice is given.
గెలిపించినా గెలిపించకున్నా హైదరాబాద్ ప్రజలు మిమ్మల్ని ఎంపీగా.
We will fight till the justice is given అంటే మీరు అనేది ఎంపీగా గెలిచినా గెలవకున్నానా? ఎంపీగా గెలవకపోతే నేను చేయవలసిన పనులు ఇంకా చాలా ఉంటాయి. నేను అసలు ఓపెన్గా మీకు నిలబడి మాట్లాడి వక్ఫ్ బోర్డుకి నిలబడే హక్కు మీకు వచ్చేదే the moment you become MP. ఆ రోజు నా మాట 10 మందికి తెలుస్తుంది. I can stand in the court for that. Otherwise I have పస్మందల గురించి ఆలోచించే నేను కనుక ఎంపీగా గెలవలేదని మీ నోటి వాక్తో కనుక నడిచింది అనుకోండి, అలా నాకు పస్మందలకు అన్నం పెట్టే పని చాలా ఉంది.
మాధవీలత గారు.
నేను వాళ్ళకి డెలివరీ చేసే పని ఉంది. నాకు చేతనైన నిధితో నేను చేస్తాను. నా డబ్బులు పెట్టుకొని ఇంకా వేరే ఎక్కడ కూడా ఎక్కడ తిరుగుతాను. ముందు వాళ్ళ గురించి ఆలోచిస్తాను. పిల్లలకి కాలేజ్ ఫీజులు కట్టేది ఉంటుంది. ముందు ఆ బేసిక్ రిక్వైర్మెంట్స్ అటెండ్ అవుతాను నేను.
సో మేడం, ఇంటర్వ్యూస్లో కానివ్వండి, ప్రచారంలో కానివ్వండి, మీ నుంచి వచ్చే ప్రతి మాట కూడా ఒక డైనమైట్లా ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి కూడా మీరు dynamitic and like enthusiastic and powerful, energetic అని వింటూ ఉన్నాము. సో అది నిజమా? నిజమైతే